సార్, మీకు లక్ష్మి పార్వతి గారు తెలిసే ఉంటుంది. మరి ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే మేము అధికారంలో రాగానే లోకేష్ నిన్నే ఫస్ట్ అరెస్ట్ చేస్తాడు మా జగన్ బాబు అని చెప్పి మాట్లాడుతుంది. సో లక్ష్మి పార్వతి గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
లక్ష్మి పార్వతి అనేమో బ్రోకర్. ఆమె డ్రా నాటికలేసి నాటికలేసి ప్రజల కాడ రూపాయి రూపాయి తీసుకున్నటువంటి లక్ష్మి పార్వతి. ఆమె గురించి అసలు అనుకోవాల్సిన అవసరమే లేదు. లక్ష్మి పార్వతి ఏంటంటే ఇంటింటికి తిరిగి హరికథలు బుర్రికథలు చెప్పుకొని ఏదో ఎన్టీ రామారావు గారిని మాయ చేసి ఆయన ఏదో పెళ్లి చేసుకొని నాది నందమూరి వారి కుటుంబమని అనుకున్నది తప్ప లక్ష్మి పార్వతి ఏనాడైనా అయినా నంద రా రామారావు గారు దయచేసి నాకు దారి చేశాడు, నేను ఆ కుటుంబం వెనకాల ఉండాలని ఏ రోజు అనుకున్నదా? ఎప్పుడు దోసుకు తినే పార్టీ, దోసుకు తినేవారు, ఎప్పుడు రామారావు కుటుంబాన్ని దూరం పెట్టాలనుకున్నావు. అట్టాడి దాన్ని నువ్వు అడుగున పడిపోయావు. అదే ఎన్టీ రామారావు కుటుంబంతో ఉంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక నాయకురాలు అయి ఉండేది. నువ్వు అదే నీ నా కొడుకులు అన్నావు, నీ కొడుకులకి ఏం చేశావు? ఇంటింటికి వాళ్ళకు వాళ్ళకు లేకుండా తగాదలు పెట్టి గందరగోళాలు చేసి వాళ్ళ కుటుంబాన్ని దూరం చేసి వాళ్ళ కుటుంబం ఎవరు తప్పు చేశారు? ఎన్టీ రామారావు కుటుంబం కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం కానీ తప్పు చేయరు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఈ పరిస్థితి తీసుకొచ్చిందంటే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టి వేల మందిని ఎమ్మెల్యేలు చేశాడు, ఎంపీలు చేశాడు, జిల్లా పరిషత్ చైర్మన్లు చేశాడు. మచ్చలేని నాయకుడు అటువంటి ఎన్టీ రామారావు గారిని ఒక ఎదవ ఎమ్మెల్యే కొడాలి నానిగాడు ఆ కుటుంబాన్ని విమర్శిస్తే నువ్వు నోరెత్తుకొని పోనాడు లక్ష్మీ పార్వతికి నువ్వు కూడా మాట్లాడే హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. లక్ష్మి పార్వతి బ్రోకర్ లాగా ఎన్టీ రామారావు నన్ను ఇంకేమన్నా చంద్రబాబు నాయుడు కాదు, ఎన్టీ రామారావు పంది పిల్లలు కట్టను అన్నట్టంటే దీనికి సిగ్గుందా, రోషముందా? లక్ష్మి పార్వతి కిరసనాల పోద్దని చంపేసిన కూడా పాపం ఉండదు. ఆ కుటుంబాన్ని చంద్రబాబు నాయుడిని పక్కన పెట్టు, ఎన్టీ రామారావు గారిని చేసుకున్నావు. ఆ కుటుంబం, నీ పిల్లలు అందరినీ నువ్వు దగ్గర తీసుకో, నిన్ను దగ్గర తీస్తారు. అలాంటి దాన్ని ఎన్టీ రామారావు గారు పంది పిల్లలుగా అన్నట్టుగా అన్నట్టంటే దాన్ని ప్రోత్సహించి నువ్వు ఎన్టీ రామారావు గారిని మచ్చ వాళ్ళ కుటుంబానికి మచ్చ తెచ్చిన దానివి నువ్వు నువ్వు కూడా జైలు పెడితే ఎవరిని జైల్లో పెడతారు? అలాంటి ఎన్టీ రామారావు కుటుంబం కానీ చంద్రబాబు కూడా జైలు పెట్టించుకుంటే స్థాయికి రారు, తెచ్చుకోరు. కావాలని జైల్లో పెడితే యాభై మూడు రోజులు జైల్లో ఉంటే ఇతర దేశాల్లో, ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు పూలపడ్డోడు దేశ దేశాన ధర్నాలు చేసి రాస్తాలు రకాలు చేసి పదిహేను మళ్ళా ఇవ్వాల. జగ ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు లోపల పెట్టాడో ఆయనే ఆ రోజే ఆయనకు అయిపోయింది. ఆయనకు ప్రజలకి సమరగీతం పాడి పదకొండు సీట్లు ఇచ్చారు. ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిండు.
సార్, ఇప్పుడు కొడాలి నాని మాట్లాడేది ఏంటంటే, నాకు రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీఆర్ ఫ్యామిలీ, హరికృష్ణ గారు అని చెప్పి మాట్లాడుతుంటాడు. మరి వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీని బండబూతులు తిడుతూ ఉంటారు, ఇంక్లూడింగ్ lakshmi parvathi గారు కూడా అక్కడే ఉన్నారు. మరి ఎన్టీఆర్ విగ్రహాలు కూడా కూల్చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి కొడాలి నాని ఎటువంటి మనిషి? ఎందుకంటే చంద్రబాబు గారు దాదాపుగా మూడు సార్లు అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. మరి ఆయన మీద మాట్లాడినటువంటి మాటలు మీలాంటి పెద్ద వయసు వారికి ఎలా అనిపించింది?
ఈ నీచమైన మాటలండి అయ్యి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నీచమైన మాటలు. ఇప్పుడు ఎన్టీ రామారావు కుటుంబం మీద కుటుంబం ద్వారా నువ్వు ఎమ్మెల్యే కొడాలి నాని రెండు వేల నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ని పట్టుకున్నావు. చంద్రబాబు నాయుడు గారు చెప్పి మామ నాకు ఒక సీటు ఇవ్వమన్నాడు. చంద్రబాబు నాయుడు గారు దయదలిచి కొడాలి నానికి సీటు ఇచ్చాడు. గెలిచావు, మళ్ళీ గెలిచావు. నువ్వు గెలిచి అంచేపున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫు తొక్కడు దొక్కులు దొక్కుతుంటే నువ్వు ఎంత ఎంత మంచివాడు అవుతాడు అతను. ఆ కుటుంబాన్ని కనుక్కొని ఉండాలి. నువ్వు ఎవరు మూల ఎమ్మెల్యే రెండు సార్లు వాళ్ళను ఆ కుటుంబాన్ని నువ్వు దూరం చేసి ఆ కుటుంబాన్ని తిడితే అతనికి చిగ్గు రోసం ఉందండి. ఇంకెందుకండి అనుకోవడం. అతను ఒకడు, వంశీ ఒకడు, ఇటువంటి కొంతమంది నాయకులు ఉండరు తెలుగుదేశం పార్టీలో. మళ్ళా బతక బట్టు కట్టాలంటే వాళ్ళు ఇంతటితో ఇక అయిపోయింది, వాళ్ళకి ఛాన్స్ లేదు. ఇక నుంచి నేను చెబుతున్నాను, నాకు తెలిసిన రాజకీయంలో కొడాలి నానేటువంటి వ్యక్తి, ఈ కృష్ణా జిల్లాలో అవినాష్ అంటే వ్యక్తి, వంశీ అనే వాళ్ళు జన్మలు గెలవలేరు ఎక్కడ. ఆ కుటుంబాన్ని విమర్శించి ఆ కుటుంబం ఇవాళ ఎన్టీ రామారావు గారు దేవినేని అవినాష్కు కృష్ణా జిల్లాను అప్పచెప్పాడు. ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఒక్క ఎమ్మెల్యే గెలిచాడు ఎవరు?
దేవినేని నెహ్రూ,
దేవినేని అవినాష్. అటువంటి ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళాడు. కాంగ్రెస్లో తట్టుకోలేక మళ్ళా నా సంస్థ సంస్థలోకి వెళ్ళాలి, నా సంస్థ నాకని మళ్ళా ఆడికి వెళ్ళి సంస్థలో ఉంచారు. సంస్థలో ఉంచాడు. సరే, మన బిడ్డ తెప్పోయాడు, మన బిడ్డ వచ్చాడని తీసుకున్నారు. తీసుకుంటే ఆయన ఎంతవరకు పన్ను. ఆయన కొడుకు ఏం చేశాడంటే సంవత్సరం ఆరు నెలలు ముందు వచ్చాడు పార్టీలోకి. అయినా నెహ్రూ గారి అభిమానంతో చంద్రబాబు నాయుడు గారు గుడివాడ సీటు ఇచ్చాడు. రెండుసార్లు గెలిచినటువంటి కొడాలి నాని మీద పోటీ చేస్తే అతి తక్కువలో ఓడిపోయాడు, దూరం వెళ్ళా. అదే ఎవరికైనా వంశీ విజయవాడ తెలుగుదేశం పార్టీ ఉంటే కృష్ణా జిల్లాలో ఏడిచ్చినా గెలిచేవాడు, ఎమ్మెల్యే అయ్యి ఉండేవాడు. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసి ఎన్టీ రామారావు కుటుంబాన్ని తిట్టి చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తిట్టినటువంటి వాళ్ళకి రాజకీయాల్లో అనర్హులుగా ప్రకటించేశారు ప్రజలు.
Thank you అండి.
ఆయన బాబు సొమ్ము కాదు, ఈయన బాబు సొమ్ము కాదు, గవర్నమెంట్ సొమ్ము ఇస్తుండ్రు. ఆ ఇచ్చి ప్రజలకి మేలు జరిగేదానికి ఎంతైతే ఏముందండి, అవి ఇస్తే మేలు జరుగుతుందిగా, ఊరికివ్వట్లేదుగా. తొంభై తొమ్మిది పైసలకి ఏదో ఒక రూపాయి తీసుకొని ఎత్తుండు. నీ గవర్నమెంట్లో ఏమి లేకుండా దోచిపెట్టావే. మీ నాయకులు ఇళ్ళ కోళ్ళ ఇండ్లు ఇండ్లు ఇవ్వాలంటే కొన్ని వేల ఎకరాలు తీసుకున్నాడు. రెండు వేల ఎకరాలు నీ ఎమ్మెల్యే వెళ్ళి లక్ష కొంటాడు, నువ్వు ఐదు లక్షలు కొన్నావు. ఎవరు సొమ్మని తిన్నావు? ఎవడి బాబు సొమ్మని నువ్వు ఆయన నాలుగు లక్షలు దోచిపెట్టావు? ఇళ్ళకు పొలాలు ఇవ్వాయా, పేదలకు ఇల్లు ఇవ్వాలి, పొలాలు చేయమన్నావు. అది ఎవరికి ఒప్ప చెప్పావు? గవర్నమెంట్కి ఒప్ప చెప్పాలి. నువ్వెవరు నీ మీ ఎమ్మెల్యేలకి నీ ఎంపీలకు ఒప్ప చెబితే నీ ఎమ్మెల్యేలు నీ ఎంపీలు నీ నాయకులు ఒక్కొక్క ఎకరా వీళ్ళు లక్ష కొన్నారు, ఐదు లక్షలు ఆరు లక్షలు గవర్నమెంట్కి పెట్టారు. ఆ సొమ్ము అంతా ఏమైంది? ఎవరు దోచుకున్నారు? ఈ తప్పులన్నీ తెలియదా నీకు? ఎక్కడో మన రాష్ట్రం బాగుపడుతుంది, ప్రాజెక్టులు కడుతుండ్రు, వీటికి పొలం ఇస్తే నీ బాబు సొమ్ము అంటారంటే ఈ తిన్నదంతా నీ బాబు సొమ్మ. నిక్కర కేసులో ఎమ్మెల్యేలు ఎంపీలు రాష్ట్ర నాయకులు మూలుగుతుండ్రు. ఒక ఉన్నగా నెల రోజుల ముందు ఒక మంత్రి, మన ఈ కృష్ణా జిల్లా మంత్రి ఒక ఆయన వెళ్ళి నేను సత్యవంతుణ్ణి, నేను దేవుణ్ణి అని చెప్పి అమ్మవారి గుడికాడికి వెళ్ళి అరిచేతులు నేను కర్పూరం పెట్టుకొని వెలిగిస్తానన్న మూడో రోజు ఆయన జైలుకు పోయిండు. ఇటువంటి ఎమ్మెల్యేలు మంత్రులను ఎం ఎంపీలను పెట్టుకొని ఏం పరిపాలన చేస్తావు? ఇటువంటి అన్ని జల ప్రజలు నిన్ను గురించి బాగా ఆలోచిస్తున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు మళ్ళా ఇప్పుడు కాదు కదా, ఈ ఇక మూడు సంవత్సరాల అవకాశం ఉంది. ఈ మూడు సంవత్సరాలు ఉన్నా కూడా నువ్వు అధికారం రా రాలేవు. నువ్వు అవన్నీ కళ్ళపెట్టుకొని శుభ్రంగా వెళ్ళి ఆ బెంగళూరులో ప్యాలెస్లోను లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లోను పండుగయ్యా జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అనుకుంటున్నారు.